హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక ఇంపార్టెంట్ ఆర్టికల్ చూసుకున్నట్లయితే, ఇక ఉద్యోగాల ప్రకటనలకు కసరత్తు, కొన్ని విభాగాల నుంచి ప్రతిపాదన స్వీకరణ, ఖాళీలతో జా ఉద్యోగ క్యాలెండర్ అమలుకు కార్యాచరణ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో భాగంగా సో ఇప్పటికే వెలువడిన నోటిఫికేషన్ నియామక ప్రక్రియ దాదాపుగా పూర్తి అయింది. సో గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి తుది నియామకాలు మినహా తొలి group one and group two ఎంపిక ఫలితాలు వెలువడ్డాయి. దీంతో టీజీపీఎస్సీ గురుకుల పోలీసు నియామక బోర్డులో కొత్త ఉద్యోగాల భర్తీకి వీలుగా సంబంధిత విభాగాల నుంచి ప్రతిపాదనలు తీసుకేందుకు అవసరమైనటువంటి పరిపాలనా ప్రక్రియను ప్రారంభించాయి అనేసి ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇప్పుడు ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో especially group one, group two, group త్రీతో పాటు ఈఓ సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు గ్రూప్ త్రీ కూడా ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లో కూడా కంప్లీట్ అయిపో అయిపోతుంది. ఇక నెక్స్ట్ కొత్త ఉద్యోగ క్యాలెండర్ ఇవ్వాలనేసి కార్యాచరణ చేస్తున్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రోస్టర్ ప్రకారం ఉద్యోగ ఖాళీలను గుర్తిస్తున్నాయి. సో ఉద్యోగ క్యాలెండర్ రూపొందించి ఆ మేరకు నోటిఫికేషన్ కోసం అవసరమైన ఆర్థిక శాఖ అనుమతులు పొందేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నాయి. ఫస్ట్ ఈ యొక్క ఖాళీలను గుర్తించి ఆ ఖాళీలను ఆర్థిక శాఖ పంపించి ఆర్థిక శాఖ మేరకు నోటిఫికేషన్ల కోసం అవసరమైన అనుమతులు తీసుకుంటున్నారంట. సో మరోవైపు ప్రభుత్వ విభాగాల్లో ఖాళీల గుర్తింపు, ఉద్యోగుల సర్దుబాటు ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతులు పొందిన పోస్టులపై ప్రభుత్వము ఇక్కడ నియమించి కమిటీతో పరిశీలిస్తుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ పోస్టులతో కలిపి అంటే ఉద్యోగాల భర్తీలో భాగంగా ఇటీవల ప్రభుత్వము అరవై వేలకు పైగా నియామకాలు పూర్తి చేసింది. సో ఇందులో పోలీస్, వైద్య, విద్యుత్, టీజీపీఎస్సీ నియామకాలు ఉన్నాయి. సో కొందరు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు ఎంపిక కావడము, వచ్చిన పోస్టులు నచ్చక కొందరు చేరకపోవడంతో ఆయా పోస్టులు బ్యాక్లాగ్గా మారాయి. సో వీటితో పాటుగా కొత్తగా గుర్తించినటువంటి పోస్టులను కలిపి ప్రభుత్వ విభాగాలు ప్రతిపాదనలను రూపొందించాయి. సో ఇటీవల నియామకాలు పూర్తయిన వాటిలో బ్యాక్లాగ్ ఖాళీలు దాదాపు నాలుగు వేలకు ఉన్నటువంటి సమాచారం అండి. సో నాలుగు వేల వరకు బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి సార్. అదేవిధంగా దాదాపు రెండు వేల వరకు గురుకులాల్లో ఆ నియామక బోర్డులు దాదాపు రెండు వేల వరకు ఖాళీలు ఉన్నాయంటూ, అటు గ్రూప్ ఫోర్లో కొన్ని ఖాళీగా ఉన్నాయి, గ్రూప్ వన్ గ్రూప్ టూలో కలిపి ఎనభై పోస్టులు బ్యాక్లాగ్ కానున్నాయి. కాగా గ్రూప్ త్రీ నియామకాలు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా వెళ్తుంది. టీ గ్రూప్ వన్ గ్రూప్ two నియామకాలు పూర్తయిన తర్వాతే గ్రూప్ త్రీ పరిశీలనలో చేరనున్నది. సో కాగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లు రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు దాదాపు <coughs> సారీ దాదాపు మూడు వందల మంది వరకు ఉన్నట్లుగా సమాచారం. సో మొత్తానికైతే సార్ ఈ రెండు వేల గురుకుల పోస్టులు, ఈ నాలుగు వేల బ్యాక్ బ్లాక్ ఈ బ్యాక్లాగ్ పోస్టులు, నెక్స్ట్ వచ్చేసి ఈ ఎనభై పోస్టులు, ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూలో బ్యాక్లాగ్ పోస్టులు, ఇవన్నీ కలిపి చూసుకున్నట్లయితే ఇక్కడే దాదాపుగా ఆరు నుంచి ఏడు వేల దాకా ఉన్నటువంటి సమాచారం. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే పోలీస్ విభాగంలో పోలీస్ విభాగంలో పన్నెండు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులు అండి. సో ప్రభుత్వం ఇప్పటికే భారీ సంఖ్యలో ఉద్యోగాలను గుర్తించింది. సో వీటిలో ఇరవై వేల పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతులు ఉన్నాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీ వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీస్, విద్యుత్, గురుకుల వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు పరిపాలనా ప్రక్రియ చేపట్టింది అనేసి ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ కామా వైద్య విభాగాల పరిధిలో దాదాపుగా పదివేల వరకు ఖాళీలుగా ఉన్నాయనేసి, సో ఇప్పటికే ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు డ్రైవర్ పోస్టులు, శ్రామిక్ పోస్టులను, వైద్య విభాగంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, సో ఇవన్నీ కూడా భర్తీ చేశారనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. విద్యుత్ సంస్థలో ఇంజనీరింగ్ విభాగంలోనే రెండు నుంచి మూడు వేల వరకు ఖాళీలు ఉన్నాయనేసి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ స్థాయిలో పన్నెండు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులు భర్తీ చేసేందుకు సివిల్ విభాగంలో అత్యధికంగా ఎనిమిది వంద ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈసారి మాత్రం భారీ నోట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి ఫ్రెండ్స్.